హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ పాడి పంట విషయంలో, ఆరోగ్య విషయంలో నాకు తెలిసినంత సమాచారాన్ని మీకు తప్పక అందించగలను. ఇంకా టాపిక్లోకి వెళదాం. గత 4 సంవత్సరాల నుంచి నేను రాగి మాల్టు అనేది ఒకటి తయారు చేయడం జరిగిందండి. ఇది రకరకాల నాకు అందుబాటులో ఉండే ఆరోగ్య పరిస్థితులు కొంచెం క్షీణించిన వాళ్ళు, షుగర్తో ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు, బీపీలతో వీటన్నిటితో ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ ఏంటంటే ఈ మన దేశీ రకాలైనటువంటి కొన్ని రకాలని ఎంత మంచి విలువ కల్లా వస్తువు అయినప్పటికీ కొంతమంది తినలేకపోతున్నారు. అందుకని నేను దీన్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మనం వాడే వస్తువులన్నీ కూడా పూర్తిగా దేశీ విత్తనాలు. ఒకటి వచ్చేసి రాగులు, ఈ రకం వచ్చేసి రత్నవల్లి అనే రకం. ఇది చాలా విలువైన రకము. మిగతావన్నీ మనం స్వతహాగా పండించే బియ్యం రకాలు. ఒకటి వచ్చేసి ఇంద్రధనస్సు, 2 మైసూర్ మల్లిగ, 3 నవారా, 4 వచ్చేసి శ్వేత సంజీవిని, ఐదో రకం వచ్చేసి మసూరి. ఇవన్నీ కూడాను ఈ 5 రకాలు బియ్యము మరియు రాగులు అన్నీ కలిపి మనం ఒక పౌడర్ లాగా తయారు చేసి వీటన్నిటిని చక్కగా మరాడించి మనం ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఈ మరాడించే విధానం కూడా ప్రత్యేకంగా ఏంటంటే, ఇప్పుడు మార్కెట్లో హై స్పీడు ఐరన్ ప్లేట్స్ వచ్చేసి వాడుతుంటారండి మరలో. మనం అది కాకుండా మనం పురాతన పద్ధతిలో తిరగలి అంటే 2 రాళ్ల మధ్య నలిపి ఏ విధంగా అయితే వాడేవాళ్ళమో మన ఆహార పదార్థాలని పౌడర్ చేసుకునే దానికోసం, అలాంటిది కాకపోతే ఇక్కడ చిన్నది ఏంటంటే ఇక్కడ మనకి ఆ పోషకాలు చనిపోకుండా లో స్పీడ్లో తిరిగే రాళ్ల మిషన్ని మనం ఉపయోగించుకోవడం జరిగింది. దానివలన ఏంటంటే మన ఆహారంలో ఉండే పోషక విలువలు చనిపోవడం జరగదు. ఇంకో విషయం ఏంటంటే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఏది తినాలన్నా వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అరుగుదల లేకపోవటం అనే ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరైనా సేవించవచ్చు. అధిక క్యాలరీసు, అధిక పోషక విలువలు కలిగినవన్నీ కూడా దీంట్లో కలపడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇంకో ప్రత్యేకత, అధిక బరువును కలిగిన వాళ్ళు ఇప్పుడు మరీ పరిస్థితి చూసుకుంటే మన ఇరుగు పొరుగు వారిని పాపం ఈ అధిక బరువుతో ఉబకాయంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కూడా చాలా చక్కనైనటువంటి చాలా ఉపయోగకరమైనటువంటి ఫుడ్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేది చాలా ఆహారం తక్కువగా ఉంటుంది.
ఇక క్యాలరీస్ విషయానికి వస్తే క్యాలరీస్ కావచ్చు, ఫైబర్ కావచ్చు, కాల్షియం కావచ్చు, జింక్ కావచ్చు, దీంట్లో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఆహార పదార్థాలే. దానివల్ల ఏంటంటే ఎట్ the same time మనిషికి కడుపు నిండినట్లే ఉంటుంది. ఒకవేళ ఆకలి అనిపించదు. ఎక్కువ టైము అంటే మన కాల పరిమితిని పెంచుతూ ఆ మనిషికి కావాల్సిన పోషకాలన్నీ కూడా దీంట్లో అందించడం జరుగుతుంది. దీంట్లో వాడిన వస్తువులన్నీ కూడాను నేను స్వతహాగా పండించి నేను మా ఇరుగు పొరుగు వారిని ఆరోగ్య పరిస్థితులతో ఇబ్బంది పడే వాళ్ళలో గమనించి నేను తయారు చేసి ఇది గత 4 సంవత్సరాల నుంచి వాడిస్తున్నదేను. అయితే ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్తోనే ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది. ఈ రాగి మాల్ట్ అనేది మా ఒక రైతుగా తయారు చేసి ప్రజలను ఆరోగ్యాన్ని ఉద్దేశించి నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ వస్తువులన్నీ చక్కగా గోదావరి ప్రకృతి వ్యవసాయం చేసి మన పొలంలో పండించినటువంటివేనండి. దాంట్లో ఎటువంటి రాజీ లేదు. ఎవరైనా చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయం నుంచి కావచ్చు, ఈ గోశాలల గురించి కావచ్చు, సలహాలు సూచనలు కావాలంటే తప్పకుండా నన్ను సంప్రదించవచ్చండి. మీకు ఈ పాడి పంట విషయంలో ఏ సహాయం కావాలన్నా న్యాచురల్ ఫార్మింగ్ గురించి పూర్తిగా నేను మీకు సమాచారాన్ని అందించగలను. నేను చెప్పిన విధానంలో ఈ రాగి మాల్ట్ను కానీ వాడగలిగితే అధిక బరువు గలవారు ఏ హాస్పిటల్ని ఎక్కడ ఈ ఆన్లైన్లు ఇవన్నీ సంప్రదించకుండా చక్కగా మీరు తినే ఆహారంలోనే ఈ రాగి మాల్ట్తోనే మీరు ఒక నెలలో 5 కిలోలు తగ్గే విధంగా నేను మీకు సలహాలు ఖచ్చితంగా చెప్పగలను. నేను తయారు చేసిన ఈ రాగి మాల్ట్ నా కమ్యూనిటీలో కావచ్చు, మా ఇరుగు పొరుగు వారు కావచ్చు, వాడిన వాళ్ళందరి దగ్గర ఈ ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ చక్కగా మీకు నేను చెప్పడం జరుగుతుంది. చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా వాడవచ్చు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అరుగుదల విషయానికి వస్తే ఆ ఇబ్బందులు కూడా ఉండవు. మనం ఏంటంటే మనం తాగలిగినంతలో ఒక గ్లాసు నుంచి 3 గ్లాసుల వరకు ఇక్కడ వాటర్ లాగా తీసుకోవటమేను. ఇదంతా మీకు నేను ఇంకొక వీడియోలో వివరిస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.